అందరికీ నమస్కారం. ఈరోజు మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసే కేవలం కొబ్బరి బెల్లంతో తయారు చేసే వంటకం కొబ్బరి ఉండలు తయారు చేద్దాం. మీలో ఎంతమందికి స్కూల్కి వెళ్ళేటప్పుడు కొబ్బరి ఉండలు కొనుక్కునేవారు? సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. నేను చేసే విధంగా ఫాలో అయిపోండి. పండగలు అయిన తర్వాత అందరింట్లో కామన్గా కొబ్బరి చిప్పలు ఉండిపోతాయి కదా, అవి వేస్ట్ చేయకుండా వాటితో కొబ్బరి ఉండలు చేసేద్దాం. కొబ్బరి ముక్కలు చిన్నగా సన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి తురుము సన్నగా వస్తుంది. కొబ్బరి తురుము ఒక బౌల్లో వేసుకున్నాను. సేమ్ అదే బౌల్తో బెల్లం కూడా వేసుకుంటున్నాను. బెల్లం కరగడం కోసం కొంచెం వాటర్, చాలా తక్కువ వాటర్ వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. కొబ్బరి బెల్లం రెండూ కలిసి ఉడుకుతున్నాయి కదా, పాకం దగ్గర పడుతుంది. బెల్లం కరిగి పాకం దగ్గర పడుతుంది. దగ్గరికి ఉడికి ప్యాన్ సెపరేట్ అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారా, ప్యాన్కి సెపరేట్ అయిపోయింది. ఇంతేనండి. కొంచెం చల్లారిన తర్వాత చేతికి మనం ఉండలా చేస్తే చేతికి అంటుకోకుండా ఉండలాగా అవుతుంది కదా, రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుని చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టేసుకోవడమే. ఇంత ముదురు పాకం వచ్చే వరకు తయారు చేసుకున్నాం కాబట్టి మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా సరే నిలువ ఉంటాయి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.